రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే దాంట్లో ఒక ప్రధాన కారణం అమరావతి ఉద్యమం. ఈ అమరావతి రైతులు చేసిన ఉద్యమం కారణంగా గత ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు అది ఈ కూటమి అధికారంలోకి రావడానికి కారణమైంది. ఆ రైతులకి ఇప్పుడు సంవత్సరంన్నర తర్వాత కూడా కూటమి ప్రభుత్వంలో న్యాయం జరగట్లేదు. న్యాయం జరగట్లేదు సరికదా, వాళ్ళకి ఈ ప్రభుత్వంలో సిఆర్డిఏలో అవమానాలు జరుగుతున్నాయి అమరావతి రైతులకి అన్న వార్తలు వస్తున్నాయి. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ యాక్సెప్టబుల్ కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు. అది మాత్రమే కాకుండా సిఆర్డిఏలో రైతుల దగ్గర లంచాలు తీసుకుంటున్నారు, గజానికి ఎంత అని చెప్పి లెక్క కట్టి మరీ లంచాలు తీసుకుంటున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. ఇలాంటి ఆరోపణలకి వస్తున్న సందర్భంలో ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఇంకా చాలా పెద్ద తప్పు చేసినట్టు అవుతుంది. అంటే గతంలో ఆల్రెడీ ఒక ఎంఆర్ఓ స్థాయి అధికారి మీద చర్యలు తీసుకున్నారంటున్నారు, కానీ అయినా కూడా తగ్గట్లేదు. అసలు విపరీతంగా అసలు గజానికి ఎంత అని లెక్క కట్టి ఆ లంచాలు సిఆర్డిఏలో అడుగుతున్నారంటే మాత్రం ఇది ఏం మాత్రం క్షమించరాని నేరం. ఇమీడియట్గా మొత్తం సిఆర్డిఏలో ఉన్న ఎవరైతే అధికారులు కానీ మిగతా వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళందరినీ కూడా మొత్తం అక్కడి నుంచి షఫుల్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ లంచ అవతారాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా సంవత్సరంన్నర నుంచి రైతులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలుద్దామంటే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వట్లేదని ఈరోజు రైతులు బాధపడుతున్నారు. ఇది ఏమాత్రం సమంజసమైన విషయం కాదు. రైతులు అనేక సమస్యలతోటి బాధపడుతున్నారు. వాళ్ళ సమస్యల పరిష్కారంలో నారాయణ గారు శ్రద్ధ చూపించట్లేదు. నారాయణ గారితో పాటు నారాయణ గారు, పెమ్మసాని చంద్రశేఖర్, అలాగే స్థానికంగా తాడికొండ శాసనసభ్యుడు శ్రావణ్ కుమార్ తోటి ఒక కమిటీ ఏం చేశారంటున్నారు. ఆ కమిటీ కనీసం ఒక మీటింగ్ కూడా చేయలేదని చెప్పి రైతులు ఆరోపణలు చేస్తున్నారు. మా సమస్యలు ఏమాత్రం పరిష్కారం కావట్లేదు. పెట్టుబడులు పెడతామని వచ్చే వాళ్ళకి మాత్రం ఎర్ర తివాచీలు వేస్తున్నారు తప్ప రైతుల్ని రెండో తరగతి పౌరులుగా రెండో తరగతి పౌరులుగా ప్రభుత్వం పరిగణిస్తుంది అని చెప్పి రైతులు బాధపడుతున్నారు. ఇది ఏమాత్రం సమంజసమైన విషయం కాదు. ప్రభుత్వం ఈ విధమైన వ్యవహారాన్ని చేయడం అనేది ఏమాత్రం సమంజస విషయం కాదు. ఎందుకంటే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మూడు రాజధానుల మీద రియాక్ట్ అయిన వ్యక్తిని నేను. ఆ అమరావతి రైతుల కోసం రాజకీయాన్ని కూడా వదులుకున్న వ్యక్తిని నేను. అందరికీ తెలుసు, రాష్ట్రంలో అందరికీ తెలుసు, ఒక ప్రధానమైన పార్టీలో, జాతీయ స్థాయిలో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నవాడిని ఈ అమరావతి ఇష్యూలోనే నేను పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది.
మూడు రాజధాని విషయంలో స్పష్టంగా నేను అందరికన్నా మొట్టమొదటి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి గొంతెత్తినవాడిని నేను. సో అలాంటి నాకు ఇలాంటి అమరావతి రైతుల్ని ఏమాత్రం ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, అశ్రద్ధ చూపిస్తుంది, లేదంటే నిర్లక్ష్యం వహిస్తుంది, లేదంటే రెండో తరగతి పౌరులుగా చూపిస్తుంది, లంచాలు తీసుకుంటుంది అనేది మాటలు ఎప్పుడైతే వస్తున్నాయో వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ చే యాక్సెప్ట్ చేసే ప్రసక్తే లేదు. రైతులు కనుక ఉద్యమానికి సిద్ధమవుతామని ఆల్రెడీ ప్రకటించారు. రైతులు కనుక ఉద్యమానికి సిద్ధపడితే వాళ్ళందరికీ కూడా వెనకుండి బలపరచడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా, తెలుగు వాళ్ళుగా మేమందరం వాళ్ళ వెనకాల ఉంటాం. అమరావతి రైతులకి పూర్తి స్థాయిలో ఈ సందర్భంగా మద్దతు ప్రకటిస్తున్నాం. At the same time Chandrababu Naidu గారు ఇమ్మీడియట్గా అమరావతి రైతుల సమస్యలను పరిష్కరించాలి, సిఆర్డీఏలో లంచావతారాలందరినీ సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా రైతుల మంచి కోరే వ్యక్తులుగా, ఈ రాష్ట్రంలో బాధ్యత గల వ్యక్తులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.